రాత్రుళ్ళు ప్రతిపక్ష నాయకుడితో మాట్లాడతారు, పగలేమో వైసీపీ అంటారు. వాళ్ళకి కార్ యాక్సిడెంట్ అయితే అచ్చెన్నాయుడు ఫోన్ చేసి వైద్య సదుపాయాలు ఏర్పాటు చేస్తాడు, పరామర్శిస్తాడు. దమ్ముంటే అచ్చెన్నాయుడికి మమ్మల్ని టచ్ చేయమనండి, నాకు వంగిపోయినట్టు కూడా తిప్పలేరు. మళ్ళీ పోటీ చేస్తాం. ఇది వైసీపీ ఇన్ఛార్జ్ నిర్వాహకం, దౌర్భాగ్యం, కర్మ.
అయితే ఎప్పుడూ జగన్ జగన్ అని జగన్ నామస్మరణ చేసే దువ్వాడ ఈ మధ్యన ఈ మధ్య జగన్కి దూరం అయ్యాడు, జగన్ దూరం పెట్టమన్నాడు. అందుకే TEKKali పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసినప్పటికి కూడా ఆహ్వానం దువ్వాడ శ్రీనివాస్కి ఇవ్వలేదు. అలాగే ఏదైతే జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి ధర్మాన కృష్ణదాస్ కూడా, పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి ధర్మాన కృష్ణదాస్ కూడా మిమ్మల్ని నామమాత్రంగా చూస్తున్నారు తప్పితే పార్టీ పక్కన పెట్టమంది దువ్వాడ శ్రీనివాస్ అనే మాటలు అయితే బహిరంగంగా వినిపిస్తున్నటువంటి టాక్. అసలు నిజంగా మీకు జగన్ పక్కన పెట్టమన్నారా? తరచూ మీరు జగన్ దగ్గరికి వెళ్తూ ఏదో ఫోటో తీసి ఏదో సందర్భంలో పెడుతూ ఉంటారు. ఈ మధ్య చాలా తక్కువైంది. మరి ఈ రూమర్కి దగ్గరగా సంబంధంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది మరి మాకు.
జగన్ చేయి విడవడం ఈ జన్మలో జరగదు దువ్వాడ శ్రీనివాస్కి. ఒకటి. రెండు, బిజినెస్ బిజీలో ఒక ఆరు నెలలుగా తిరుగుతున్నాను. చాలా ఫోకస్డ్గా బిజినెస్ మీద పెట్టాను కాబట్టి అక్కడ హైదరాబాద్లో కాంచీపురం ఒకలా సిల్క్స్ అనే స్టోర్ ఓపెన్ అయింది. ఆ బ్రాంచెస్గా ఇంకా ఎక్స్టెండ్ చేయాలి. హైదరాబాద్లో ఆరు బ్రాంచ్లు అనుకుంటున్నాం. ఒక పెద్ద బర్డెన్ని తల మీద పెట్టుకున్నాను కాబట్టి దాన్ని ఫోకస్ చేయడానికి టైం చాలక మీరు నమ్మరు, సిక్స్ మంత్స్ నుంచి రోజుకు త్రీ ఫోర్ అవర్స్ కూడా నిద్రలేదు. అంత కష్టపడి దానికి ఒక పొజిషన్కి తీసుకొచ్చాం. ఇప్పుడు ఆ బిజినెస్ చాలా సక్సెస్ఫుల్గా వెళ్తుంది. నెక్స్ట్ బ్రాంచ్ జూబ్లీ హిల్స్లో ప్రారంభించాలి. ఈ పరంపరలో నేను అసెంబ్లీ సమావేశాలకు కూడా సరిగ్గా హాజరు కాలేకపోయాను. ఒక నాలుగైదు రోజులు హాజరయ్యాను, మిగతా దినాలు హాజరు కాలేకపోయాను అదే టైంలో ఓపెనింగ్ ఉండటం వల్ల. కాబట్టి సార్ని కలుసుకోవడానికి కలుసుకోవటానికి కూడా నాకు అవకాశం రాలేదు తప్ప, ఇకపోతే ఇక్కడ వాళ్ళు నన్ను పిలవట్లేదు. ఇక్కడ ఎవరో నాయకుడు ఉన్నాడు, ఇక్కడ ఎక్కడో ఇన్ఛార్జ్ ఉన్నాడు, ఆ ఇన్ఛార్జ్ చెప్తున్నాడంట దువ్వాడ శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళే వాళ్ళు నా దగ్గరికి రావద్దు, పార్టీ ఆఫీస్కి పెట్టేటప్పుడు నాకు పిలిచుంటే నేను వెళ్ళుండేవాడిని, నాకు పిలవలేదే, నాకు పిలవలేదు. ఏమంటే జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టేశారు, దువ్వాడ శ్రీనివాస్కి పార్టీకి సంబంధం లేదన్నారు. ఈ మహానుభావులు దువ్వాడ శ్రీనివాస్కి సస్పెండ్ చేయండి అని కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డికి. ఎందుకు సస్పెండ్ చేయించలేకపోయారు? కొంతమంది ఉన్నారు నాకు విత్ ఇన్ the party శత్రువులు ఉన్నారు. ఆ శత్రువులు దమ్ముంటే నన్ను సస్పెండ్ చేయించాలి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఉన్న విడదీరాని సంబంధం ఏంటో అర్థమవుతుంది. మా సంబంధం వైఎస్ఆర్తో అడుగులు వేసిన నేను జగనన్నతో నా అడుగులు ముగుస్తాయి, అంతే తప్ప వాళ్ళ సంబంధాలు అధికారం, ఎమ్మెల్యే టిక్కెట్టు, ఎలక్షన్లో వచ్చే డబ్బు, నాది అలా కాదు కదా. అంతా నాది ట్రాన్స్పరెంట్. ఎలక్షన్ ఎక్స్పెన్సెస్ కూడా నాది ట్రాన్స్పరెంట్. ఇంత ట్రాన్స్పరెంట్గా ఎంతగా మాట్లాడతాం. వాళ్ళు రాత్రుళ్ళు ప్రతిపక్ష నాయకుడితో మాట్లాడతారు, పగలేమో వైసీపీ అంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళకి కార్ యాక్సిడెంట్ అయితే అచ్చెన్నాయుడు ఫోన్ చేసి వైద్య సదుపాయాలు ఏర్పాటు చేస్తాడు, పరామర్శిస్తాడు. దమ్ముంటే అచ్చెన్నాయుడికి మమ్మల్ని టచ్ చేయమనండి, అచ్చెన్నాయుడు మా క్వారీని ఆపుతాడు, వాళ్ళ మైన్స్ మాత్రం నడుస్తాయి. ఇది వైసీపీ ఇన్ఛార్జ్ నిర్వాహకం, దౌర్భాగ్యం, కర్మ. వాళ్ళు చేసే కామెంట్స్కి నా ఇంట్రుకు కూడా పోదు, నా వంగిపోయిన ఇంట్రుకు కూడా తిప్పలేరు. మళ్ళీ పోటీ చేస్తాం, ఈ టెక్కలి ప్రజల కోసం నిరంతరం పనిచేస్తాం, అహర్నిశలు ఉంటాను. పాదయాత్ర చేసిన వాడిని టెక్కలి నియోజకవర్గంలో. ఇక్కడ ఉండే ప్రతి వ్యక్తితో కూడా నాకు పరిచయం, పసిపిల్లాడి దగ్గర నుంచి వందేళ్ల ముసలి వరకు నాకు పరిచయం, ప్రతి గడపలో కూడా అడుగుపెట్టిన అనుభవం ఇది నా జీవితాంతం. ఇక్కడే పుడతాం, ఇక్కడే పుట్టాం, ఈ ప్రజల మధ్య నేను చస్తాను తప్ప టెక్కలిని విడిచిపెట్టను. ఈరోజు డే స్ప్రింగ్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ పొందిన, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు పొందిన, వైఎస్ఆర్తో అడుగులు వేసిన, ఎమ్మెల్సీ అయిన, వీటన్నిటికీ కారణం ఈ టెక్కలి నియోజకవర్గం ప్రజలు. ఈ టెక్కలి నియోజకవర్గం ప్రజల యొక్క పాదాలకు నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు, నా తల్లిదండ్రులు అందరికీ కూడా వారి పాదాలకు నా తల తగిలించి ఆనించి వారికి నేను శతకోటి నమస్కారాలు, అనంతకోటి సాష్టాంగ ప్రణామాలు చేస్తున్నాను. ఈ ప్రజలకి అంత గొప్పవారు, అంత మంచివారు. నాకు ఈ స్థాయికి తెచ్చిందే నా టెక్కలి నియోజకవర్గం ప్రజలు. ఈ ప్రజల్ని నేను విడిచిపెడతానా? ఈ ప్రజలకు విడిచిపెట్టి నేను పోతానా? <laughs> నేను వ్యాపారాలు ఎప్పుడూ ఉన్నాయి, ఇప్పుడు చేస్తున్నాను. సోమవారం, మంగళవారం, బుధవారం, లక్షవారం టెక్కల్లో ఉంటాను. శుక్రవారం, శనివారం, ఆదివారం హైదరాబాద్లో ఉంటాను. కొద్ది రోజులు వ్యాపారం పైకి తీసుకొచ్చిన తర్వాత ప్రతి సమస్య ఇక్కడ ఉంటూ ఎన్నికల్లో వస్తాయి, ఎన్నికల్లో పోటీ చేస్తాను కూడా పక్కా.